నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బడ్జెట్ సమావేశాలు మొదలవుతున్నాయంటే ప్రజలంతా ఆసక్తిగా ఎదురు చూస్తారు. మోదీ ప్రభుత్వం ఎలాంటి బిల్లులు తీసుకొస్తుంది, ఆ బిల్లుల మీద ప్రతిపక్షాలు ఏమంటాయి. ఇప్పుడు వక్ఫ్కి సంబంధించి జేపీసీ ఆమోదం కూడా లభించింది, దానికి సంబంధించి ఏం చెప్పబోతుందని. వక్ఫ్కు మించిన మరొక బిల్లుని మోదీ ప్రభుత్వం బడ్జెట్ సమావేశాల్లో ప్రవేశపెట్టడానికి సిద్ధమవుతుందట. తాజాగా సమావేశాల్లో చర్చించే అంశాలపై పార్లమెంటు విడుదల చేసిన లిస్టులో the Immigration and Foreigners Bill two thousand twenty five అనే బిల్లు కూడా ఉంది. దీంతో ఇక దేశంలో నివసించే అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపేందుకు కేంద్రం సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇప్పటికే దేశంలో అక్రమంగా నివసిస్తున్న వారిపై బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాలు ఎక్కడికక్కడ చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో కేంద్రం బీ రిపీట్ కేంద్ర బీజేపీ ఏకంగా బిల్లునే తీసుకురానుండడం సంచలనంగా మారింది. ఈ బిల్లుతో ఇక అక్రమ వలసదారుల్ని ఎట్టు పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదని సంకేతాలు పంపుతోంది. ఈ బిల్లు కనుక ఆమోదం పొందితే భవిష్యత్తులో జరిగే పరిణామాలు ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూద్దాం. ఇప్పటి వరకు యావత్ దేశం దృష్టి అంతా వక్ఫ్ బిల్లు పైనే ఉంది. ఈ బిల్లుకు సంబంధించి కసరత్తంతా పూర్తి కావడంతో దీన్ని ఈ సమావేశాల్లో ఆమోదింపచేస్తారని అందరూ ఫిక్స్ అయిపోయారు. అయితే యావత్ దేశం దృష్టి అంతా వక్ఫ్ బిల్లుపై ఉంటే సందట్లో సడేమియాలాగా కేంద్రం మరో బిల్లును తీసుకొచ్చింది. అక్రమ వలసదారుల్ని దేశం నుంచి తరిమేయడం కోసం ఈ బిల్లును సిద్ధం చేసింది కేంద్రం. ప్రస్తుతం మన దేశం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యల్లో అక్రమ వలసదారులు ఒకటి. రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం దేశంలో దాదాపు రెండు కోట్ల మంది అక్రమ వలసదారులు నివసిస్తున్నారు. వీరిలో చాలా మంది అక్రమంగా ఎటువంటి పత్రాలు లేకుండా దేశంలో నివసిస్తున్న వారే ఉన్నారు. భారత్కి బంగ్లాదేశ్, మయన్మార్లతో సరిహద్దు కంచె పటిష్టంగా లేదు. చైనా, పాకిస్తాన్లతో సరిహద్దులున్నా ఆ రెండు దేశాల దగ్గర పటిష్టమైన భద్రత ఉండడం వల్ల అక్కడి నుంచి చొరబాట్లు జరగడం లేదు. ఇక నేపాల్, భూటాన్లతో మన దేశానికి పెద్ద సమస్యే లేదు. ఇక మిగిలింది బంగ్లాదేశ్, మయన్మార్ మాత్రమే. ఈ రెండు దేశాలకు భారత్ మధ్య పోరస్ బార్డర్ మాత్రమే ఉంది. అంటే నామమాత్రపు కంచె మాత్రమే రెండు దేశాల మధ్య ఉంది. ఈ బార్డర్ దగ్గర రోజువారీ కూలి పనులు చేసుకునేందుకు ఇరు దేశాల ప్రజలు రాకపోకలు జరుపుతుంటారు. ఇందుకు ఎటువంటి వీసా అవసరం లేదు. దీన్ని ఆసరాగా చేసుకుని మన దేశంలోకి అక్రమ బంగ్లాదేశీలు, రోహింగ్యాలు పెద్ద ఎత్తున ప్రవేశిస్తున్నారు. దీనివల్ల మన దేశానికి పెద్ద సమస్య ఉత్పన్నమవుతుంది. ఈ అక్రమ వలసదారులు మన దేశంలోకి చొరబడ్డానికి పెద్ద ఎత్తున హ్యూమన్ ట్రాఫికింగ్ రాకెట్లు పనిచేస్తున్నాయి. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో అయితే అధికార పార్టీ నాయకులే ఈ చొరబాట్లకు సహకారం అందిస్తున్నారు. బంగ్లాదేశీలు, రోహింగ్యాలు మన దేశంలోకి ప్రవేశించాలంటే ఈ రాకెట్లు పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందిస్తున్నాయి. వారికి మన దేశంలోకి చొరబడాలంటే ఒక రేటు, ఇక్కడ ఆధార్, ఓటర్ కార్డులు కావాలంటే మరో రేటు, సులభంగా చొరబడాలంటే మరింత రేటు, ఇలా రేట్లు కట్టి మరీ హ్యూమన్ ట్రాఫికింగ్ కి ప్రయత్నాలు చేస్తున్నాయి. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి ఈ మైగ్రేట్ పోర్టల్ ద్వారా భారతదేశంలో హ్యూమన్ ట్రాఫికింగ్ కి సహకరించిన రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు మంది చట్టవిరుద్ధ ఏజెంట్లను కేంద్రం గుర్తించింది. వారికి నోటీసులు కూడా పంపింది. ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ వల్ల పశ్చిమ బెంగాల్లో చాలా మంది బంగ్లాదేశీలు సెటిల్ అవుతున్నారు. వీరు ఆ రాష్ట్రంలోని అధికార పార్టీకి ఓటు బ్యాంకుగా కూడా ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తుంది. ఆ రాష్ట్రంలో ముఖ్యంగా మాల్దా ఇరవై నాలుగు పరగణాలు, ముర్షిదాబాద్, దినేష్పూర్తో పాటు చపాలి, నవాజ్గంజ్ జిల్లాల్లో ఈ చొరబాట్లు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అయితే ఈ సమస్య కేవలం పశ్చిమ బెంగాల్ది మాత్రమే కాదు, యావత్ దేశమంతా అక్రమ వలసదారుల సమస్యతో ఇబ్బంది పడుతోంది. అక్కడి నుంచి చొరబడిన వారు దేశంలోని అన్ని రాష్ట్రాలకు విస్తరించారు. బెంగళూరు నగరంలో అయితే కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులుగా నగరపాలికల్లో పనిచేస్తున్నట్లు కూడా తేలింది. వీరంతా దేశంలోకి చొరబడిన తర్వాత అసంఘటిత కార్మిక రంగాల్లో ఎక్కువగా సెటిల్ అవుతున్నారు. ఇండ్లల్లో వంట మనుషులుగా, నిర్మాణ రంగంలో కూలీలుగా, హోటళ్లలో పనివారుగా, మెకానికులుగా జీవనం సాగిస్తున్నారు. ఈ రంగాల్లో అయితే డాక్యుమెంటేషన్ అంత పకడ్బందీగా ఉండదు. కేవలం ఆధార్ వెరిఫికేషన్ మాత్రమే ఉంటుంది. అప్పటికే ఆధార్ కార్డులను అక్రమంగా పొందిన వారు ఈ రంగాల్లో సెటిల్ అవుతున్నారు. ఇటీవల బాలీవుడ్ నటుడు సైఫ్ పై కత్తిదాడి చేసిన నిందితుడు కూడా హిందూ పేరిట ఫేక్ ఆధార్ కార్డుని కలిగి ఉన్నాడని పోలీసులు చెప్పారు. అతని ఇండ్లలో పనిచేసేందుకు కాంట్రాక్ట్ పద్ధతిన కూలీలను పంపే ఓ కంపెనీలో పనిచేస్తున్నట్లు తేలింది. అయితే ఇలా సెటిల్ అయిన బంగ్లాదేశీలు, రోహింగ్యులు మెల్లిమెల్లిగా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. వీరు అక్రమ వలసదారులు కాబట్టి డాక్యుమెంటేషన్ వంటివి సక్రమంగా ఉండవు. దీనివల్ల వీళ్ళు హత్య చేసి తమ దేశానికి పారిపోయినా పట్టుకోవడం కష్టం. ఇలాంటి లూప్ హోల్స్ ని పట్టుకుని దేశంలో అనేక అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. సుపారీ హత్యలు, కిడ్నాప్లు, డ్రగ్స్, ఆయుధాల అక్రమ రవాణా చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. దీంతో పాటు లోకల్ ఎకనామీని కూడా క్యాప్చర్ చేస్తున్నారు. వీరు నివసించే ప్రాంతాల్లో స్థానికంగా ఉన్న ఆర్థిక వ్యవస్థను క్యాప్చర్ చేయగలరు. మెల్లిమెల్లిగా అక్కడ ఉన్న వ్యాపారుల్ని బెదిరించి వెళ్ళగొడతారు. ఆ తర్వాత వారి వ్యాపారాల్ని కొల్లగొడతారు. ఈ విధంగా దేశంలో అనేక అసాంఘిక కార్యకలాపాలకు కారణమవుతున్నారు. అయితే వీరందరూ ఎన్నో ఏళ్లుగా ఇక్కడ నివసిస్తున్నారు. దీనిపై ఇప్పటి వరకు మన ప్రభుత్వాలు చూసి చూడనట్లు వ్యవహరించాయి. కానీ దీనికి చెక్ పెట్టేందుకు మోదీ ప్రభుత్వం సిద్ధమైంది. దీనికి తోడు ప్రస్తుతం బంగ్లాదేశ్లో మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం అధికారంలో ఉంది. యూనస్ నేతృత్వంలోని బంగ్లాదేశ్లో ఇస్లామిక్ రాడికలిజం పెరిగిపోతోంది. పాకిస్తాన్కు చెందిన జమాతీ ఇస్లామీ అక్కడ ప్రభుత్వాన్ని వెనుకుండి నడిపిస్తోంది. దీనికి తోడు పాక్ బంగ్లాదేశ్ల మధ్య దౌత్య సంబంధాలు గతంలో ఎన్నడూ లేని రీతిలో మెరుగుపడ్డాయి. ఇటీవల ఐఎస్ఐ చీఫ్ కూడా బంగ్లాదేశ్ అధికారుల్ని కలిసినట్టు వార్తలొచ్చాయి. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ కేంద్రంగా పనిచేసే ఉగ్రవాద సంస్థలు యాక్టివ్ అయ్యాయి. అవి ఇప్పుడు మన దేశంపై దాడికి సిద్ధంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ నుంచి ఇకపై ఉగ్రవాదులు కూడా చొరబడే అవకాశం ఉంది. ఈ కారణాలన్నిటి వల్ల అధికార బీజేపీ అప్రమత్తమైంది. ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో వలసదారుల్ని గుర్తించే పనిలో పడింది. గుజరాత్, యూపీ, ఢిల్లీ, మహారాష్ట్రలో బిగ్ యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టింది. Delhi lieutenant governor V K Saxena ఆధ్వర్యంలో దేశ రాజధానిలో ఏరివేత కార్యక్రమం మొదలైతే మహారాష్ట్రలో అక్కడి ప్రభుత్వం ఏకంగా సిట్ని ఏర్పాటు చేసింది. దీన్ని బట్టి అక్రమ వలసదారులపై ప్రభుత్వాలు యాక్షన్ తీసుకోవడం మొదలుపెట్టినట్లు అర్థమవుతుంది. ఇందులో భాగంగా చేపట్టిన యాక్షన్ ప్లాన్ వల్లే చాలా రాష్ట్రాల్లో అక్రమ వలసదారులు అరెస్ట్ అవుతూ వస్తున్నారు.
అక్కడ పోలీసులు వీరందరినీ గుర్తించి అదుపులోకి తీసుకుంటున్నారు. దీనివల్ల చాలా మంది ఇప్పటికే సొంత దేశానికి వెళ్ళిపోవడమో లేక అరెస్ట్ అవ్వడమో జరుగుతోంది. ఇంత చేసినా ఇంకా మన దేశ చట్టాల్లో కొన్ని లూప్ హోల్స్ ఉపయోగించుకొని అక్రమ వలసదారులు ఇక్కడ స్వేచ్ఛగా బ్రతుకుతున్నారు. ఇప్పుడు ఉన్న ఇమిగ్రేషన్ యాక్ట్లు కొన్ని దశాబ్దాల క్రితం రూపొందించినవి అమల్లో ఉన్నాయి. The Foreign Act nineteen forty six, the Registration of Foreign Act nineteen thirty nine, the Passport Act nineteen ట్వంటీతో పాటు the Citizenship Act nineteen fifty five అమల్లో ఉన్నాయి. కానీ ఈ చట్టాలు చాలా ఏళ్ల క్రితం రూపొందించినవి కావడంతో వీటిలో కొన్ని మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. అందుకు తగినట్టే కేంద్ర ప్రభుత్వం తీసుకురాగలదని కొత్త చట్టంలో అనేక మార్పులు తీసుకొస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికీ ఈ చట్టానికి కేంద్ర కేబినెట్ ఆమోదం లభించలేదు. తాజాగా భేటీ అయిన కేబినెట్ మీటింగ్లో ఈ చట్టం ప్రస్తావనకు రాలేదు. ప్రస్తుతం కేంద్ర పెద్దల ముందు వక్ఫ్ బిల్ ఉంది. దీన్ని గట్టెక్కించడానికి కేంద్రం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఈ చట్టం గట్టెక్కక ముందే ఇమిగ్రేషన్ యాక్ట్ అంశాన్ని లేవదీస్తే ఇది మరింత గందరగోళానికి దారితీసే అవకాశం ఉంది. వక్ఫ్ పై జరగాల్సిన చర్చ డీవియేట్ అవుతుంది. అందుకే కేంద్రం దీనిపై ఆచితూచి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వక్ఫ్ పార్లమెంట్ నుంచి గట్టెక్కితే ఈ బిల్లుకు కేబినెట్ భేటీ అయ్యే అవకాశం ఉంది. ఏదేమైనా ఈ బిల్లును పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో నోటిఫై చేయడంతో అక్రమ వలసదారులపై కేంద్రం ఎంతటి కఠిన వైఖరిని అవలంబిస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు భారతదేశానికి చాలా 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 అవసరమైంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మంచి విషయాల్ని అందిస్తున్నాం కదా, మరి సబ్స్క్రైబ్ చేయడానికి ఎందుకండి ఆలోచిస్తారు? సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ప్రతి వీడియోని దయచేసి షేర్ చేయండి. పది మందికి ఈ విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక చిన్న లైక్తో పాటు ఆర్థికంగా R Voice నిలదొక్కుకోవడానికి చాలా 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 కష్టపడుతోంది. కింద కామెంట్లు పెట్టేవాళ్ళు ఎలా అయినా పెట్టొచ్చు, కానీ ఆర్ వాయిస్లో ఇంకా మంచి మంచి కంటెంట్ అందించాలి అని, ఇంకా ముందుకెళ్ళాలని చాలా చాలా తాపత్రయపడుతున్నాం. కానీ ఆర్థిక స్తోమత లేక కుదేలైపోతున్నాం. ఆర్థికంగా దయచేసి సపోర్ట్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు దానికి సంబంధించిన నెంబర్తో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకునే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చాలా వ్యాపారాలు ఉన్నాయండి, కానీ మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరిని సహాయం చేయండి సహాయం చేయండి అని అడగకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి మార్కెటింగ్ యాడ్స్ కోసం ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించి నెంబర్కి కాల్ చేయడం ద్వారా దీని ద్వారా ఖచ్చితంగా మీ వ్యాపారం కూడా డెవలప్ అవుతుంది. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.